వంగ‌ల‌పూడి అనిత టీడీపీలో ఆమె ఓ ఫైర్ బ్రాండ్ లీడర్, ఉన్నత విద్యావంతురాలు, పైగా ప్రభుత్వ టీచర్గా కూడా పనిచేశారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు ఆమె. టీడీపీ మహిళా నాయకురాల్లో స్టేట్లో ముందు ఆమె పేరే వినిపిస్తుంది. చంద్రబాబుని, లోకేష్ని ఎవరైనా ఏమైనా అంటే వారికి దీటైన జవాబు ఇస్తారామె. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని పొందారు అనిత. అంతేకాదు, సీఎం చంద్రబాబు గారి క్యాబినెట్లో హోంమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఉన్నత ఆశయాలతో టీడీపీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఆమె హోంమంత్రి స్థాయికి ఎదిగారు. ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి, పాయకరావుపేట ఎమ్మెల్యే వంగ‌ల‌పూడి అనిత గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. వంగ‌ల‌పూడి అనిత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఒకటిన విశాఖపట్నం జిల్లా ఎస్ రాయవరం మండలంలోని లింగరాజుపాలెం గ్రామంలో వంగలపూడి అప్పారావు గారి దంపతులకు జన్మించారు. అనిత తండ్రి అప్పారావు గారు గవర్నమెంట్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశారు. అనిత ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. చిన్న వయసులోనే ఆమెకు ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం వచ్చింది. అలా ఉద్యోగం చేస్తూనే రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర యూనివర్సిటీ కరస్పాండెంట్ కోర్సులో ఎంఎస్సీ పూర్తి చేశారు. అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఎంఈడీ కూడా పూర్తి చేశారు. దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు టీచర్గా పనిచేస్తారు ఆమె. ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితులపై స్థానిక నాయకులను ప్రశ్నించేవారు. రాజకీయాలపై ఆసక్తితో ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. అనిత డిగ్రీలో ఉండగానే వాళ్ళ అన్నయ్య గారికి స్నేహితుడైన కొసర శివప్రసాద్ గారు పరిచయం అయ్యారు. అది ప్రేమగా మారడంతో ప్రేమ వివాహం చేసుకున్నారు ఆమె. ఆమెకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఇక ఆమె రాజకీయ రంగ ప్రవేశం చూస్తే రెండు వేల పన్నెండులో గ్రామస్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టిన అనిత ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా మారారు. తన వాగ్దాటితో అందరినీ ఆకట్టుకుంటున్నారు. అలా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆమెను ప్రోత్సహించారు రాజకీయంగా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విశాఖ జిల్లా పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో సమీప వైసీపీ అభ్యర్థి చెంగల వెంకట్రావుపై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు అనిత. రెండు వేల పద్దెనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యురాలుగా నియమించారు. అయితే తన మతం గురించి ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడంతో అనవసర వివాదాలకు ఆస్కారం ఇవ్వకుండా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పదవి తనకు వద్దని సున్నితంగా సమస్యను పరిష్కరించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా చంద్రబాబు పాయకరావుపేట నుంచి కాకుండా కొవ్వూరు సెగ్మెంట్ నుంచి పోటీ చేయాలని అనితను ఆదేశించారు. అధినేత ఆదేశాన్ని పాటించారు ఆమె. కొవ్వూరు నుంచి పోటీ చేశారు. ఇక్కడ వైసీపీ తరఫున తానేటి వనిత పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్ల తేడాతో అనిత ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాల్లో విజయాన్ని సాధించింది. తెలుగుదేశం ఇరవై మూడు స్థానాలకు పరిమితమై ప్రతిపక్షంలో ఉంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరి ముప్పైన ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలుగా అనిత నియమించారు చంద్రబాబు. తనపై అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని నూటికి నూరు శాతం నిలబెడుతూ తెలుగుదేశం పార్టీ గొంతుని ఎలుగెత్తి చాటుతూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయకుండా ముందుకు సాగుతున్నారు ఆమె. ఇక ఆమె ఆస్తులు కోటి నుంచి కోటిన్నర రూపాయల వరకు ఉంటాయంటారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఎన్నికల్లో పోటీ చేశాయి. వంగ‌ల‌పూడి అనిత పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. వైసీపీ తరపున కంబాల జోగులు పోటీ చేశారు. ఇక్కడ ప్రజలు అనితకి ఘన విజయాన్ని అందించారు. ఏకంగా నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి కంబాల జోగులపై అనిత గారు ఘన విజయాన్ని సాధించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు గాను వైసీపీ కేవలం పదకొండు సీట్లు పొంది ప్రతిపక్ష హోదాకి కూడా దూరమైంది. చంద్రబాబు కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నారు. దేశంలోనే ఒక చరిత్ర క్రియేట్ చేశారు ఈ విజయంతో చంద్రబాబు. హోంమంత్రిగా అనిత బాధ్యతలు తీసుకున్నారు. ఉపాధ్యాయునిగా పనిచేయడం ఆమెకు కలిసి వచ్చింది. సామాజిక, రాజకీయ అంశాలపై ఆమెకు చక్కటి అవగాహన ఉంది. విషయ పరిజ్ఞానంతో సూటిగా మాట్లాడగలరు ఆమె. తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న ఆమెను గత వైసీపీ ప్రభుత్వం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలని యత్నించినా వెనక్కి తగ్గలేదు. ధైర్యంతో ముందడుగు వేశారు. వైసీపీ అరాచకాలు, పాలనాపరమైన వైఫల్యాలను గట్టిగా నిలదీశారు ఆమె. ఎస్సీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆమెపై వైసీపీ ప్రభుత్వం అప్పట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి భయపెట్టే ప్రయత్నం చేసింది. అయినా ఆమె ఏమాత్రం జంకలేదు. అనిత పోరాట పటిమను గుర్తించిన టీడీపీ అధిష్టానం రాష్ట్ర మంత్రివర్గంలో హోంమంత్రిగా బాధ్యతలు అప్పగించారు. ఒక చక్కటి పాలనతో రాష్ట్రంలో మంచి సుపరిపాలన అందించాలని, ఆమె రాజకీయంగా మరింత ఉన్నతికి చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.